నెల్లూరు నగరంలోని కోటమిట్ట సమీపంలో మదీనా చికెన్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించే మదీనా కబాబ్ సెంటర్ రుచులు ఖాతాదారులను ఆకట్టుకుంటున్నాయి. తమ మదీనా కబాబ్ సెంటర్ నందు ప్రత్యేకంగా lollipop chicken kebab stick chicken సేమియా స్టిక్, తందూరి లెగ్ పీస్ చికెన్ పకోడా తదితర ఐటమ్స్ నాణ్యమైన, రుచికరమైన క్వాలిటీతో ప్రజలకు అందిస్తుంది. గత ఐదు సంవత్సరాల నుండి అనుభవం కలిగినందువల్ల ప్రత్యేకంగా చికెన్ కబాబ్, వింగ్స్, తండూరి ప్రత్యేకంగా తయారు చేయడం జరుగుతుంది. రంజాన్ పవిత్ర మాసంలో సాయంత్రం ఏడు నుంచి రాత్రి ఒకటి వరకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేస్తారు. సందర్భంగా డిస్కౌంట్ ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ చికెన్ కబాబ్ రుచులను చూడవలసిందిగా కార్యనిర్వాహకులు షేక్ ముజామిల్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు.
అండి, నా పేరు ముజమ్మిల్. కోటమిట్ట మదీనా చికెన్ షాప్ నుంచి మదీనా చికెన్ కబాబ్ సెంటర్ మంది. సాయంత్రం ఏడు గంటల నుంచి నైట్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటాం. మన దగ్గర ప్రత్యేకంగా స్టిక్ ఇరవై రూపాయల నుంచి వింగ్స్ లాలీపాప్ ఎనభై రూపాయల దాకా అవైలబుల్లో ఉంటాయి. ఒకసారి మీరు వచ్చి టేస్ట్ చూస్తే తెలుస్తుంది మీకే. చికెన్ పకోడా ఉంటుంది, జాయింట్స్, రిమ్జిమ్, వింగ్స్ లాలీపాప్, ఇంకా లివరు, సేమియా అవన్నీ ఉంటాయండి. ఒకసారి మీరు వచ్చి ఐటమ్ టేస్ట్ చూస్తే మా షాప్ గురించి తెలుస్తుంది.
రంజాన్ మాసంలో ప్రత్యేకంగా మీరు ఈ ఐటమ్స్ అన్ని కూడా ఏమైనా డిస్కౌంట్స్ పెట్టడం జరిగిందా?
డిస్కౌంట్స్ అంటే థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పెట్టున్నాం ఇప్పుడు.
ఓకే.
మామూలుగా ఎయిటీ రూపీస్ది సిక్స్టీ రూపీస్కే పెట్టున్నాం, ఫిఫ్టీ రూపీస్కే పెట్టున్నాం. చాలా తక్కువ ధరకు ఉంటుంది. నైట్ సెవెన్ నుంచి వన్ దాకా ఉంటామండి.
దాంట్లో కబాబ్ అనేది స్టార్టింగ్ ఎంతలో ఉంది మీ దగ్గర?
Starting forty to eighty rupees వరకు ఉంది.
సో క్వాలిటీ విషయానికి వస్తే ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
క్వాంటిటీ అంటే మాది వెనకాలే చికెన్ షాపు. అది ఫ్రెష్గా అప్పటికప్పుడే సిక్స్కి చికెన్ కొట్టుకొని సెవెన్కి ఇది రెడీ చేస్తామండి.
సో ఇక్కడే ప్రిపేర్ చేస్తారు తీసుకొని?
మేమే ప్రిపేర్ చేస్తాం.
ఇక్కడ అనుభవం ఉంది.
చికెన్ షాపు సిక్స్ ఇయర్స్ నుంచి ఉంది. ఈ Kebab centre three and half.
okay. so నెల్లూరులో ఎక్కడా కూడా కబాబ్ స్పెసిఫిక్గా లేదు. మీరు కబాబ్ షాప్ పెట్టడానికి కా- కారణం?
అంటే నేను హైదరాబాద్లో చూసి వచ్చాను, చూసి వచ్చి ఇది పెట్టానండి.
జనరల్గా ఇప్పుడు రంజాన్
మామూలుగా మా బార్కర్స్లో కూడా చూశాను, బషీర్ భాయ్ వాళ్ళది, అది చూసి ఇది పెట్టాను.
ఓకే ఓకే ఇప్పుడు హలీం మామూలు తింటున్నారు, ఇప్పుడు కబాబ్ మీరు స్పెసిఫిక్గా పెట్టున్నారు. సో సేల్స్ ఎలా ఉంది?
సేల్స్ రంజాన్ నెలలో బాగుంటుందండి ముస్లిమ్స్.
బాగుంటుంది. ఓకే, ఆ రంజాన్ మాసంలో ఈ- ఆ ప్రతి ఒక్కరూ ఈ కబాబ్స్ కానీ హలీమ్స్ కానీ తింటారు. అదే క్రమంలో రంజాన్కి మీరు ఏమన్నా ప్రత్యేక ఆఫర్లు పెడతారా?
ఆఫర్లు అయితే ఆల్రెడీ పెట్టున్నాం. హలీం తినేసి మామూలుగా మాస్క్యూ తరాబీ అనేది మన మనలో ఒకటి ఉంటుంది ఈశాన్ తర్వాత, అది చదువుకొని వచ్చి టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుద్ది వ్యాపారం.
స్టార్ట్ అవుద్ది.
టెన్ థర్టీ నుంచి ట్వెల్వ్ దాకా ఉంటుంది వ్యాపారం ముస్లిమ్స్.
సో సేమియా అన్నారు కదా, ఆ సేమియా అనేది ఎట్లా తా- ఎలా ప్రాసెస్ అయింది దానికి?
సేమియా అనేది బాడీలో కోడిలో బాడీలో నుంచి ఒక పీస్ వస్తుంది, ఎముకకి తగిలి పీస్ వస్తుంది. దాన్ని తగిలి అది బో బోన్లెస్ పీస్ వస్తుంది, స్మూత్గా ఉంటుంది. అది తీసుకొని మనం సేమియాలు తగిలిచ్చి మసాలా కలిపి అది తయారు చేస్తే అది అవుతుంది.
ప్రైస్ విషయానికి వస్తే ఒక్క సేమియా స్టిక్ ఎంత పడుతుంది?
థర్టీ రూపీస్ అండి.
Thirty rupees. కబాబ్ అయితే?
కబాబ్ అయితే సిక్స్టీ రూపీస్.
సో ఇప్పుడు ఈ కబాబ్ అనేది అది ఎంతసేపటికి మామూలుగా మీరు కుక్ చేస్తారు ఒక కబాబ్ చేయడానికి?
ఇది ఒక్క కబాబ్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది.
సో అది కుక్ చేసేస్తే సర్వ్ చేసేయవచ్చు. ఓకే.
మయోనీస్ లాగా మా మయోనీస్ లాగా
జనరల్గా ఇప్పుడు ఈ జనరల్ ఈ ఆ, హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఈ కల్చరు ఇక్కడ నెల్లూరులో బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. సో హలీం విషయం అయితేమి, కబాబ్ అయితేమి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ పెట్టేస్తున్నారు. మాస్టర్ అక్కడి నుంచి తెచ్చారా, మీ ఓన్ మాస్టర్ అయిన ఇక్కడ?
మన ఓన్ మాస్టరే అండి.
ఓకే
ఆల్రెడీ హైదరాబాద్ లో బషీర్ భాయ్ అతను అనేది ట్రైన్ అయి ఉన్నాడు.
ఓకే.
అతని దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం.
సో అక్కడ కంటెంట్ అక్కడి నుంచి తీసుకొని మీరు ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. మీ పేరు?
ముజమ్మిల్.
ఫర్దర్ ఏదైనా ఏమైనా ఎంక్వైరీకి, సపోజ్ మీ పార్టీస్కి కానీ ఏదైనా బల్క్ ఆర్డర్స్ కానీ మీకు ఇవ్వాలనుకుంటే ఇవ్వగలుగుతారా?
అన్ని ఆర్డర్స్ ఇస్తామండి.
మీ కాంటాక్ట్ number చెప్పండి.
Phone nine nine five four two three four five six nine one. ఏం లేదు, మనం సాటర్డే రేపు ఫ్రైడే కూడా విఆర్సి గ్రౌండ్లో మేళా పెట్టున్నాం చికెన్ది.
ఓకే
గవర్నమెంట్ పరంగా మా పౌల్ట్రీ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి రేపు సెవెన్ టు నైన్ థర్టీ వరకు ఉంటుందండి విఆర్సి గ్రౌండ్లో చికెన్.
ఓకే. దాంట్లో చాలా స్టాల్స్ చికెన్కి సంబంధించినవి, ఎగ్కి సంబంధించినవి పెడుతున్నారు. మీరేమైనా అక్కడ పెట్టడం జరుగుతుందా?
పెడతామండి రేపు.
రేపు పెడతారు. ఓకే అండి, thank you very much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.